Four four one two three four five.
ఆ నల్లటి నాబుని హారిజంటల్ గా ఉండదాన్ని యాంటీ సెవెన్ స్లిప్లు పడిన తర్వాత మనము కంట్రోల్ యూనిట్ లో ఉన్నటువంటి క్లియర్ బటన్ నొక్కాలి. అభ్యర్థి వారీగా ఉండేటటువంటి ఓట్లన్నీ కూడా జీరో చూపిస్తాయి. అభ్యర్థి వారీగా ఉండేటటువంటి క్లియర్ బటన్ క్లియర్ అంటే క్లియర్ అయిపోతుంది. ప్రింట్ ఎంతకాలం ఉంటుందంటే ఐదు సంవత్సరాలు. దాని యొక్క విజిబుల్ ఎంత అంటే ఏడు సెకండ్లు. సో ఈ రకంగా మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, కనెక్షన్ ఇచ్చాము, ఏడు సెకండ్ల పాటు మనకు కనపడుతుంది. ఇక్కడ జాగ్రత్త, ఒక క్వశ్చన్ ఏంటంటే వీవీప్యాట్ లో డ్రాప్ బాక్స్ లో పడేటటువంటి స్లిప్ ఎన్ని సెకండ్ల పాటు కనపడుతుందంటే ఏడు సెకండ్ల పాటు కనపడుతుంది. ఒక వీవీప్యాట్ లో డ్రాప్ బాక్స్ నుంచి పడేటటువంటి ముందు కంట్రోల్ యూనిట్ ని ఆన్ చేసిన తర్వాత వర్టికల్ మోడ్ లోకి మార్చకూడదు. వర్టికల్ మోడ్ లోకి మార్చిన తర్వాత కంట్రోల్ యూనిట్ ని ఆన్ చేయాలి. ఎప్పుడైతే ఎప్పుడైతే కంట్రోల్ యూనిట్ ని ఆన్ చేశామో వీవీప్యాట్ లో ఏడు సెకండ్ల స్లిప్స్ వీవీప్యాట్ డ్రాప్ బాక్స్ లో పడుతుంది. సెకండ్ల పాటు మనకు కనపడుతుంది. ఇక్కడ జాగ్రత్త, ఒక క్వశ్చన్ ఏంటంటే వీవీప్యాట్ లో
మన మంగళగిరి నియోజకవర్గ పరిధిలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరెవరికి ప్రిసైడింగ్ ఆఫీసర్ అలాగే అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియామక ఉత్తర్వులు అందాయో వారందరికీ కూడా పదిహేను పదహారు తేదీల్లో మనం ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. నిన్న మనం మూడు వందల పదిహేడు మంది ప్రిసైడింగ్ అండ్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకి ట్రైనింగ్ ఇచ్చాము. ఈరోజు మూడు వందల నలభై ఆరు మందికి శిక్షణ ఇస్తూ ఉన్నాం. మొత్తంగా ఆరు వందల అరవై మూడు మంది మన నియోజకవర్గంలో పనిచేస్తున్న వాళ్ళు శిక్షణ తీసుకుంటున్నారు. వీరందరూ కూడా సెకండ్ ట్రైనింగ్కి వేరే నియోజకవర్గాలకి వెళ్తారు. అందుకని చెప్పి వీరందరి దగ్గర కూడా మనం పోస్టల్ బ్యాలెట్ గురించి ఫామ్ ట్వెల్వ్ ఒకటి లోక్సభకి, ఇంకో ఫామ్ ట్వెల్వ్ అసెంబ్లీకి కూడా మనం తీసుకోవడం జరిగింది. సెకండ్ ట్రైనింగ్లో వీళ్ళకి ఫెసిలిటేట్ చేస్తూ ఎక్కడ ఏ నియోజకవర్గానికి సంబంధించి వీళ్ళు ఎన్నికల విధులు నిర్వర్తిస్తారో అక్కడికే వెళ్ళి మన మంగళగిరి నియోజకవర్గ బ్యాలెట్ అలాగే పార్లమెంట్ బ్యాలెట్ కూడా వాళ్ళకి ఇవ్వడం అన్నది జరుగుతుంది.
ఈ శిక్షణలో పూర్తిగా ప్రిసైడింగ్ అధికారి యొక్క విధులు ఎలా ఉంటాయి, మిగతా పోలింగ్ అధికారులతో వాళ్ళు ఏ విధంగా సమన్వయపరచుకోవాలి, అలాగే ఈవీఎంస్ పైన హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఏ విధంగా ఈవీఎంస్ పైన ఎన్నికలు నిర్వర్తించాలి అన్నది, వారికి మాక్ పోల్ ఏ విధంగా నిర్వర్తించాలి, యాక్చువల్ పోల్ ఏ విధంగా నిర్వర్తించాలి, ఏదన్నా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ విధంగా ట్యాకిల్ చేయాలి అన్న విషయం పైన కూడా పూర్తిగా ఈరోజు శిక్షణ ఇవ్వబడుతుంది. మనకి ఎనిమిది మంది ఏఎల్ఎంటీస్ ఉన్నారు, రిసోర్స్ పర్సన్స్. వాళ్ళు చక్కని శిక్షణ అందిస్తూ ఉన్నారు. పూర్తి మెటీరియల్ కూడా అందివ్వడం జరిగింది.
ఒక్కొక్క కేంద్రంలో ఎంతమంది ఉంటారు మేడం?
నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో అయితే మనకి మూడు వందల పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈచ్ పోలింగ్ స్టేషన్కి ఒక ప్రిసైడింగ్ అధికారి మరియు ఐదుగురు ఎన్నికల అధికారులు ఉండాలి. అంటే ఈచ్ పోలింగ్ స్టేషన్కి ఆరుగురు చొప్పున ఉండాలి. మూడు వందల పోలింగ్ స్టేషన్స్కి మనకు పద్దెనిమిది వందల మంది అవసరం. కానీ మన దగ్గర వాళ్ళు మన చోట పనిచేయరు, వేరే నియోజకవర్గాల నుంచి వస్తారు. గుంటూరు వెస్ట్లో ఎక్కువ మంది employees Guntur west and east కాన్స్టిట్యుయెన్సీస్లో ఉంటారు కాబట్టి ఎక్కువ మంది శిక్షణ గుంటూరు వెస్ట్ అండ్ ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీస్లో శిక్షణ తీసుకుంటున్నారు.